అఖండ ఐశ్వర్యం పొందడానికి, అనేక రకాలుగా ధనాదాయం పొందడానికి, కుటుంబ సభ్యుల పరంగా ధనం రావడానికి, అందరికీ కూడా ధనం రావడానికి ఇంట్లో ఆడవాళ్ళు 41 రోజులు ఎలాంటి ప్రత్యేకమైనటువంటి పూజ నిర్వహించాలనేది మనం తెలుసుకుందామండి. మనం ఎప్పుడైనా సరే అఖండ ఐశ్వర్యం కలగాలి అంటే 41 రోజుల పాటు పసుపు కొమ్ములతో పూజ చేయాలండి. ఈ పసుపు కొమ్ముల పూజ ఎలా చేయాలి అంటే, ముందుగా మీ ఇంట్లో అమ్మవారి విగ్రహం కానీ అమ్మవారి చిత్రపటం కానీ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అమ్మవారి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ పసుపు కొమ్మలను దండగా కూర్చి ఆ దండను అలంకరించాలి. ఎప్పుడైనా సరే శుక్రవారం పూట ఈ పూజను ప్రారంభించవచ్చు. అలా పసుపు కొమ్మల దండను ఏర్పాటు చేసుకున్న తర్వాత అమ్మవారి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ చందనంతో బొట్లు పెట్టుకుని అందంగా అలంకరించుకోవాలి. అమ్మవారి చిత్రపటానికి లేదా కుంకుమ పటానికి పువ్వులతో కూడా అలంకరించుకోవాలి. అలాగే పళ్ళెంలో పసుపు కొమ్మలు ఏర్పాటు చేసుకోవాలి. పసుపు కొమ్మలను ఏర్పాటు చేసుకుని ఒక్కొక్క పసుపు కొమ్మతో అమ్మవారి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ పూజ చేస్తూ అమ్మవారి 108 నామాలు చదవాలి. ఏ అమ్మవారికి సంబంధించిన 108 నామాలు చదవాలి అంటే ఏ అమ్మవారికి సంబంధించి అయినా చదువుకోవచ్చు. లక్ష్మీ, సరస్వతి, దుర్గా, గాయత్రి ఇలా ఏ దేవతకు సంబంధించిన 108 నామాలైనా సరే చదువుకుంటూ అమ్మవారి చిత్రపటానికి పసుపు కొమ్మలతో పూజ చేయాల్సి ఉంటుంది. అంటే ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పసుపు కొమ్ము అమ్మవారికి సమర్పిస్తూ 108 నామాలు చదువుకోవాలి. అది చేసిన తర్వాత అమ్మవారికి తీపి పానకాన్ని నైవేద్యంగా పెట్టాల్సి ఉంటుంది. వారానికి ఒక్కసారి మాత్రం తీపి పొంగలిని నైవేద్యంగా పెట్టాలి. ఇలా 41 రోజుల పాటు చేయాలండి. అయితే ఈ 41 రోజులు కూడా అమ్మవారి మెడలో అంటే అమ్మవారి విగ్రహం మెడలో కానీ చిత్రపటానికి కానీ మనం అలంకరించిన పసుపు కొమ్ముల దండ అలానే ఉంచాలండి. ప్రతిరోజు కూడా మీరు పూజకు ఉపయోగించినటువంటి పసుపు కొమ్మలను అమ్మవారి పాదాల చెంతనే ఉంచండి. మర్నాడు పూజ చేసేటప్పుడు అమ్మవారి చెంతన ఉన్నటువంటి పసుపు కొమ్మలు తీసి వాటిని మళ్ళీ యూజ్ చేసుకుని మనం పూజ చేసుకోవచ్చు. కొత్త పసుపు కొమ్మలు యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ప్రతిరోజు కూడా ముందు రోజు పూజకి ఏవైతే యూజ్ చేసామో అవే నెక్స్ట్ అమ్మవారి పాదాల దగ్గర ఉంటుంది కాబట్టి వాటిని యూజ్ చేసి చేసుకోవచ్చు. ఇలా 41 రోజులు చేయాలి. 41వ రోజు 108 పసుపు కొమ్మలతో పూజ పూర్తవగానే అమ్మవారికి తీపి పొంగలని నైవేద్యం సమర్పించి 11 మంది ముత్తైదువులను ఇంటికి పిలవాలి. ఆ 11 మంది ముత్తైదువులకు కూడా తాంబూల వాయిన ఇవ్వాలి. ఆ తాంబూలంలో కూడా పసుపు కొమ్ము, రూపాయి నాణము, మీరు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన తీపి పొంగలి ఉండేలా చూసుకోవాలి. ఇలా చేస్తే అమ్మవారికి పరిపూర్ణమైనటువంటి ఆనందం కలుగుతుంది. దాని వలన అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధించుకోవచ్చండి.
అయితే ఈ పసుపు కొమ్ముల పూజ చేసేవారు ఉదయం 9 గంటల లోపు పూర్తి చేయాలి. 41వ రోజు మాత్రం మీరు 11 మంది ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు ఆ ముత్తైదువులో ఒక కన్య ముత్తైదువు ఉండేలా చూసుకోండి. ఈ నియమాలను పాటించండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం వలన ఈ 41 రోజుల పసుపు కొమ్ముల పూజ వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా అనేక మార్గాలలో ధనాదాయం పెరుగుతుంది. ధన కనక వస్తు వాహనాలు అనేవి మనకి లభిస్తాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.